నమస్తే, welcome to Bhaarath Spice Channel. మీ అందరికీ ఒక మంచి వీడియో చూపించబోతున్నానండి. మీరు పాత టీషర్ట్స్ అన్నీ మూటగట్టి ఒక మూలన పడేశారా? అయితే ఈ వీడియో చూసిన తర్వాత ఆ పనికి చేయరనమాట. ఎందుకంటే నేను ఇక్కడ ఒక మంచి cushion అనేది చూపించబోతున్నాను. పాత టీషర్ట్స్లో మీకు పనికిరానటువంటి టీషర్ట్స్తో మంచి cushion అనేది తయారు చేసి చూపించబోతున్నాను. వీడియో అయితే క్లియర్గా చూసేయండి మీరైతే. ఇక సూటిగా సుత్తి లేకుండా మనం ముందుగా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఇక్కడ ఒక పాత టీషర్ట్ అనేది తీసుకుంటున్నానండి. ఇక్కడ వీడియోలో నేను ఫింగర్తో చూపించాను కదా, ఆ విధంగా అంటే హ్యాండ్స్ కింద వరకు కూడా మీరు కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా మీరు స్ట్రైట్గా పూర్తిగా కట్ చేసేసుకోవాలండి. మీరు ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత అది సపరేట్గా పెట్టేసేయండి. మీరు ఇప్పుడు దాన్ని రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. ఈ టీషర్ట్ మీరు తిరగతిప్పుకోవాలన్నమాట. ఇలా తిరగతిప్పుకున్న తర్వాత మనం ఎటువైపు అయితే కట్ చేసామో ఆ కట్ చేసిన ప్లేస్ని మీరు ఒక మూలగా పట్టుకోవాలి. కట్ చేసిన వైపే మీరు పట్టుకోవాలండి. ఎటువైపు అయితే మనం కట్ చేసామో ఆ పార్ట్ని పట్టుకొని ఈ విధంగా దగ్గరగా కుచ్చులు కుచ్చులుగా దగ్గరగా చేసుకుంటూ రావాలన్నమాట. ఒక అంచుని మనం కట్ చేసిన వైపే ఈ విధంగా చేసుకోవాలి. ఇలా దగ్గరగా వీడియోలో చూపిస్తున్నాం కదా అండి, ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా దగ్గరగా చేసుకోవాలి మనం. ఈ విధంగా దగ్గరగా చేసుకున్న తర్వాత ఈవెన్గా ఉండాలన్నమాట. అన్ని ఎగుడు దిగుడుగా లేకుండా ఒక దారంతోటో లేదంటే ఒక తాడుతోటో ఏదో ఒక దాంతో టైట్గా ముడేసుకోవాలండి. దాన్ని ఊడిపోకుండా గట్టిగా ముడేసుకోవాలన్నమాట. ముడి వేసుకున్న తర్వాత దాన్ని ఇంకో చివర ఇలా పట్టుకొని లోపల వైపుగా లాగేసేయాలండి. ఆ ముడంతా కూడా బయటికి కనపడకుండా లోపల నుంచి ఇలా లాగేసుకున్నారంటే ఆ ముడి అనేది లోపలికి వెళ్ళిపోతుందండి. ఇక్కడ ఇంకో చివర ఉంది కదా, టీషర్ట్ వేసుకున్నప్పుడు బాటమ్ ఉంటుంది కదా, ఆ బాటము పై ఇలా వచ్చేస్తుంది. ఆ ముడి లోపలికి వెళ్ళిపోయింది చూసారా. ఇప్పుడు మీ దగ్గర ఉండే పాత చీరలు, చిరిగిపోయిన చీరలు, లేదంటే ఇట్లాంటివన్నీ మన దగ్గర బోల్డ్ అన్నీ ఉంటాయి కదండి పనికిరానటువంటివి. ఎవరికి కూడా కొన్ని ఇవ్వలేము చిరిగిపోయిన వాటిని. కొందరికి ఏమంటే మంచిగా ఉన్న వాటిని ఎవరికన్నా లేని వాళ్ళకైతే ఇచ్చేస్తాము, కొన్ని అయితే ఇవ్వలేం కదా. అలాంటివన్నీ కూడా పక్కన పెట్టుకుని ఉంటారు. అవన్నీ ఈ విధంగా లోపలికి పెట్టేసుకోవాలన్నమాట. లోపల ఎత్తుగా రావడానికి కుషన్స్ అనేవి మనకి అలా ఉండాలి, బాగా ఎత్తుగా రావడానికి ఈ విధంగా పిల్లోలాగా రావడానికి ఈ విధంగా మనం లోపల బోల్డెన్ క్లాత్స్ అన్ని పెట్టేసుకోవచ్చు అనమాట. గట్టిగా అయ్యేంత వరకు కూడా. నా దగ్గర నా చిన్న కూతురివి చాలా ఉన్నాయన్నమాట బట్టలు, సరిపోనివి పొట్టైనవి అవన్నీ ఉన్నాయి. అవన్నీ నేను ఇందులో పెట్టేశానండి. చూసారా, మీకు వీలైనన్ని పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ టీషర్ట్ ఇంకో చివర బాటంలో మనకి ఆల్రెడీ కుట్టేసినట్టుగా ఉంటుంది కదా అండి. మనకి ఈ విధంగా రెండు చేతులతో వీడియోలో చూపించినట్టుగా తీసి రెండు వైపుల నుంచి కాకుండా పై భాగాన్ని మాత్రమే చిన్నగా హోల్ పెట్టుకుందాం. ఇప్పుడు మనం లేడీస్ ప్యాంట్లు వేసుకున్నప్పుడు వాటికి నాడాలు కూడా ఉంటాయి కదా అండి మనకి డ్రెస్సులకి ప్యాంట్లకి, ఆ విధంగా నాడాలు కుట్టినట్టుగా ఉంటుందన్నమాట. రెండు వైపుల నుంచి కనపడేటట్లుగా హోల్ కాకుండా పై భాగాన్ని మాత్రమే హోల్ పెట్టుకున్నారంటే హోల్ పడిపోతుంది అనమాట. టీషర్ట్కి మీకు గమనిస్తే కుట్టేసి ఉంటారు కదా ఆ పార్ట్లో అనమాట. అలా ఒక నాడా తీసేసుకుని మీరు దానికి పిన్నీస్ అనేది గుచ్చుకొని ఈ రంధ్రాల గుండా మీరు ఆ టీషర్ట్కి రంధ్రం పెట్టుకున్నాం కదా అండి మనం, ఆ రంధ్రానికి మీరు గుచ్చుకోవాలన్నమాట. మన ప్యాంట్కి ఎలా అయితే మనం నాడాన్ని సెట్ చేసుకుంటామో ఆ విధంగా మనం సెట్ చేసుకుని ఆ చివర చివర పట్టుకుని లాగాలండి. దగ్గరగా అయిపోతుంది అది. చూసారా ఎంత దగ్గరగా వచ్చేసిందో. నాడా పట్టుకొని అలా లాగేసిన తర్వాత ఇలా సెట్ చేసుకోవాలి మీరు. గట్టిగా లాగేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనకి పైన ఆ విధంగా హోల్ అనేది కనపడుతుంది కదా, ఆ విధంగా ఫస్ట్ అయితే మనం దాన్ని కవర్ చేసేసుకుందాము. కవర్ చేసుకోవడానికి ఇందాక కట్ చేసిన టీషర్ట్లోనే నేను కాలర్ దగ్గర ఉండే ఆ పార్ట్ని నేను తీసుకుంటున్నాను. ఆ షేప్లో రౌండ్ షేప్లోనే కట్ చేసుకుంటున్నానండి. మీకు ఇది చాలా త్వరగా అయిపోతుందండి cushion అనేది తయారు చేసుకున్నారంటే టీషర్ట్స్ అలాగే వేస్ట్ క్లాత్లన్నీ కూడా మీరు ఈ విధంగా చేసుకున్నారంటే మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. సోఫాల పైకి కుర్చీలు కూర్చున్నప్పుడు మనకి బ్యాక్ సపోర్ట్కి కానీ చాలా బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఖర్చు కూడా తక్కువ కదా అండి, మనమే ఇంట్లో తయారు చేసుకుంటాం కాబట్టి మనకి ఖర్చు లో బడ్జెట్లో అయిపోతుంది అనమాట. ఇలాంటివి చేసుకున్నారంటే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనం మన చేతులతో తయారు చేసుకున్నప్పుడు ఇలాంటి కుషన్స్ అనేవి, అది కూడా వేస్ట్ మెటీరియల్తో అనమాట. చూసారా, ఈ విధంగా నేనైతే రౌండ్గా పక్కన కట్ చేసుకున్నానండి. నేను అది ఈ విధంగా ఆ మూతిని నేను ఇక్కడ టైట్గా దారంతో ముడేసేస్తున్నాను అనమాట. చూసారా, గట్టిగా ముడేసాను. ముడేసిన తర్వాత ఆ నాడాలు అనేవి పైకి కనపడకుండా ఆ లోపలికి నెట్టేసానండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, లోపలికి నెట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకున్నాను కదా, రౌండ్గా కట్ చేసుకున్న దాన్ని నేను కుట్టేసుకుంటున్నాను అనమాట. ఊడిపోకుండా చుట్టూతా కుట్టేసుకుంటున్నానండి. మీకు వీలైతే గ్లూ గన్ అనేది ఉంటుంది కదా, దాంతోనే స్టిక్ చేసుకోవచ్చు. కానీ దానికన్నా కూడా నాకు ఇది కుట్టుకోవడం బెటర్ అనిపించింది. ఈ విధంగా కుట్టేసుకుంటున్నానండి, చుట్టూతా ఊడిపోకుండా కుట్టుకుంటున్నాను అనమాట. మీ దగ్గర క్లాత్ ఉంటే అది గట్టిగా ఆ cushion అనేది పట్టేంత వరకు కూడా బోల్డ్ అన్ని క్లాత్స్ అనేవి గట్టిగా అయ్యేంత వరకు, టైట్గా అయ్యే వరకు చక్కగా పెట్టుకోవచ్చు. లేదు అంత గట్టిగా వద్దు, కొంచెం నాకు మెత్తగా ఉండాలనుకుంటే మరి అంత నిండుగా కాకుండా ఒక రకంగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చుట్టూతో కుట్టేసుకున్నారంటే మనకి ఊడిపోకుండా ఉంటుందండి. ఆ లోపల ఉండే క్లాత్లు కూడా బయటికి రాకుండా ఉంటాయన్నమాట.
ఈ విధంగా కుట్టేసుకున్నారంటే మనకి cushion అనేది రెడీ అయిపోతుంది. మీరు సోఫాలో వేసుకోవచ్చు, కుర్చీలో కూర్చునేటప్పుడు బ్యాక్ వెనకాల సపోర్ట్గా వేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా అయితే కింద కూర్చుని ఆడుకుంటూ ఉంటారు. మా చిన్న పాప అయితే అలానే కూర్చుని ఆడుకుంటూ ఉంటుంది దానిపైన కూర్చొని. లోపలైతే నేను వేస్ట్ మెటీరియల్ అంతా పెట్టేశానండి పిల్లలు ఇవి. అలాగే మా కొన్ని ఉంటాయి కదా, కొన్ని రంధ్రాలు పడ్డ బట్టలు అట్లాంటివి ఉంటే అవన్నీ కూడా అందులో పెట్టేశాను నేను. నాకు ఇలా అయితే cushion అనేది రెడీ అయిపోయిందండి. మీరు చూసారా అండి, ఎంత బాగా అనిపిస్తుందండి చూడడానికి అయితే, అసలు బయట కొన్నట్టే ఉంది కదా, చాలా బాగుంది కదా. మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా ట్రై చేసి ఈ విధంగా cushion అనేది మీ అందరికీ ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని అయితే షేర్ చేసుకోండి. Thank you.